హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే మా చిన్న గార్డెన్ని క్లీన్ చేద్దామని అనుకున్నాం అనమాట. ఇంటి ముందు ఇలా చిన్న గార్డెన్ అయితే పెట్టాను కదా, అదంతా క్లీన్ చేద్దామని అనుకున్నాను. చెట్లు అయితే కొద్దిగా ఎండిపోయాయి. ఎండిపోయిన చెట్లన్నీ తీసేసి మొత్తం అంతా ఎండిపోయిన ఆకులన్నీ దూసేసి మొత్తం క్లీన్ చేస్తాము. అయితే మా మణికంఠ స్కూల్ నుంచి వచ్చాడు, వచ్చాక చేద్దామని చెప్పేసి వీడియో అయితే ఇప్పుడే చేస్తున్నాను. చూడండి, మా వాడితో వీడియో చేయడం కంటే అరిపించేదే ఎక్కువ ఉంటుంది. చూద్దాం ఎంతవరకు అవుతుందో, ఎలా చేస్తాడో చూద్దాం. షాప్లో పోయి అయితే స్టాండ్ తీసుకొని వచ్చాడు వీడియో కోసం. ఇంకా అన్నీ సెట్ చేస్తుండు మా వాడు. హాయ్ చెప్పు. స్కూల్ నుంచి వచ్చాడు, ఇప్పుడే భోజనం అయితే చేసాము అందరం. ఇంకా క్లీనింగ్ అయితే మొదలు పెడుతున్నాము. కూలర్ అయితే బయట పెట్టామండి, ఏసీ ఖరాబ్ అయింది, అందుకని కూలర్ బయట పెట్టాము. హాల్లోనే పడుకుంటున్నాము అన్నమాట. చూపిస్తాను చిట్టి గార్డెన్ని. చూడండి, ఇదే మా చిట్టి గార్డెను. మొత్తం చెట్లన్నీ ఎండిపోయాయి అన్నమాట. చూడండి, సన్నజాజి చెట్టు కూడా ఎండిపోయింది. ఎందుకనో మరి ఇగురు వచ్చేది వస్తుంది, ఎండిపోయేది ఎండిపోతుంది. ఇది వచ్చేసి మందార చెట్టు. ఇందులో కరివేపాకు చెట్టు మాత్రం మస్తు ఎదిగింది, ఈ మధ్యనే వేసాను అనమాట. చూడండి, ఇంకా కొంచెం మట్టి కూడా తీసుకొచ్చి పెట్టాను ఇందులో ఏమన్నా వేద్దామని. చూడండి ఎంత బాగా వచ్చిందో కరివేపాకు చెట్టు అయితే, ఫ్రెష్ కరివేపాకు. ఇందులో వడ్లు కూడా మొలిసాయి అన్నమాట, వరి. ఇది వచ్చేసి మందార చెట్టు. నిన్న గాలిదుమ్మికి చూడండి అంత దుమ్ము పడిపోయింది, పెద్ద గాలిదుమ్ము వచ్చింది నిన్న సాయంత్రం అయితే, ఇంటి నిండా మొత్తం. ఇది వచ్చేసి వామాకు చెట్టు, చిన్న బొప్పటి చెట్టు మొలిసింది. ఇందులోనే మనీ ప్లాంట్ ఉంది, కలమంద చెట్టు. ఇది వచ్చేసి సన్నజాజి చెట్టు అనమాట. ఇవేమో వాకాయ చెట్లు. వాకాయ చెట్టు అంతా ఎండిపోయింది. ఇదంతా మొత్తం క్లీన్ చేస్తాను. క్లీన్ చేయకముందు ఇలా ఉందన్నమాట. ఈ మూడు కుండీలలో వాకాయ చెట్లు, ఇంకా మిగతా వాటిలో అలా ఉందన్నమాట. చూడండి, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇలా మొత్తం దారాలు అవి కట్టాను, తీగలు. అయినా సరే ఎందుకో చెట్టు అనేది ఎదగట్లేదు. ఓకే అండి, ఇప్పుడు క్లీన్ చేసే ప్రాసెస్లో అయితే చూద్దాం మా వాడితో ఎలా ఉంటుందని.
అక్క కత్తి. రమ్మంటే రావట్లేదు నువ్వే. కొంచెం తింటాము. చాలు ఒకసారి. చాలు. చాలు. చాలు ఒకసారి. నువ్వు తెచ్చుకో, చేయి తెచ్చుకో. చేయి తెచ్చుకోపో. చేయి తెచ్చుకోపోరా. ఆఫ్ చేసుకో. ఆ? స్టూల్ కాదు, చైర్ ఉంది కానీ. ఆ చైర్ తెచ్చుకో, డబ్బు చైర్ తెచ్చుకో. ఆఫ్ చేసుకో. ఇలా పోయే. ఒక చెక్క ముక్క తినాను.
ఇట్లా కాదు, అది ఉంటుందిగా కింద.
లేదు.
డాడీ మాట అది ఖరాబ్ అవుతుందిరా.
ఏం కాదు.
హే, అది రొట్టె మన రౌండ్ రాదు.
ఏ ఇది ఇంకోటి ఉంది పెద్దది.
ఎక్కడా పెద్ద కత్తి పెట్టినా కాదు, అంతా చూడు ఇట్లా. పొడుగు ముక్కలు కూడా ఉంటాయి మనకంట.
డెబ్బై ఐదు.
కొంచెం ఎక్కువ.
ఎన్ని కొట్టాం? అటు నుంచి కొట్టాలి. కొట్టడానికి
ఆడ పడట్లేదు దెబ్బ. వేస్తున్నా వేస్తున్నాలే.
అదే అట్లా కాదు. ఆగు. దగ్గర ఉండండి. తీసేస్తావా? నేను మింది సౌండ్.
ఉంచుతాను.
అసలు ఈ అని కొట్టుగా ఇవే ఇలాంటి అన్ని కొట్టుగా. ఒకటి ఒకటి ఈ ఆకు నుంచి ఇది కొట్టేయండి చూస్తుంది. కొట్టేనా?
పెట్టి
ఇది ఇదే.
అట్లనా? కింది కొంచెం కొట్టాలి.
ఫస్ట్ ఇక ఈ కొడితే ముళ్ళు ఉండవు మళ్ళీ. ఈ పాటలంతా తీసి ముద్దు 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 ముద్దు.
వస్తుందా?
ఇవన్నీ పెట్టు.
ఇంకా అవసరం లేదులే, అది అవసరం లేదని చెప్పిన. అది కూడా ఆడ వరకు కట్ చేయి. ఇంత కొద్దిగా వద్దు, పై దాకా కట్ చేయరా, మొండిగా మరీ బాగోద్దు. ఆడ దాకా కట్ చేయి. ఆడ దాకా కట్ చెయ్యి, ఆ పొడుగుది కిందికి దించు. ఆడ కట్. కొంచెం అటు, కొంచెం అటు పెట్టు. ఇది చెక్క ముక్క లాస్ట్ పెట్టు, అట్లా లాస్ట్ పెట్టరా. దాన్ని కట్ చేయి చాలు. అట్లా కూర్చొని ఇటు వంచి అడుగుతుంటా. ఈ లాస్ట్ పెట్టాను. అదనుకో, అదనుకో పెట్టు. లాస్ట్ పెట్టాడు. ఈ కొత్తగా పెట్టురా. చూడండి, మొత్తం క్లీనింగ్ చేసాము. ఇంకా ఓన్లీ కట్ చేసాము. ఎక్స్ట్రా ఏమంటారు కొమ్మలు, ఎక్స్ట్రా కొమ్మలన్నీ కట్ చేసాము. చూడండి ఎట్లా అయిపోయిందో మొత్తం చెత్త చెదారం అంతా ఆకులు.
చెప్పులు వేసుకున్నాను.
అసలు ఒక్క ఆకు లేకుండా కట్ చేసిన ఏందిరా నేను అడిపోయి వచ్చేలోపు. చూడండి మా వాడితోటి ఇదే ఉంటుంది ఇక గోల. చూడండి నేను అట్నుంచి ఇటు వచ్చేలోపే మొత్తం ఒక్క ఆకు లేకుండా కట్ చేశాడు. ఇప్పటికే అరిసి అరిసి నోరు నొప్పి వచ్చింది. ఒక అర్ధ గంట అవుతుంది ఇక్కడ కూర్చొని ఇదంతా చేయబట్టి. అందులో ఆకులన్నీ తీసేయి మొత్తం.
ఇందులో కూడా.
మళ్ళీ ఇక కట్ చేయబాకు, నేను చేసింది జాలీగా. చూడండి ఇక్కడ మొండి చెట్టుని చేసిండు ఇక్కడ. ఈ రెండింటి లాస్ట్, ఈ రెండింటి ఇక్కడ లాస్ట్. నాని ఇక నేను వస్తే పడతాయి నీకు తనులు.
మా లక్ష్మి ఇప్పుడే వచ్చింది. మా లక్ష్మిని వీడియో, మా లక్ష్మి అంటే వీడియోలో లవ్ పడతలేదంట, అందుకే వీడియో స్పెషల్గా తీస్తున్నా లక్ష్మిని.
వామ్మో
వామ్మో అంట. హాయ్ చెప్పండి మా లక్ష్మికి అందరూ.
వీడియో నవ్వుతా ఉంది, నవ్వుతా ఉంది లైట్.
నవ్వుతావేంది? ఫైనల్లీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నీట్గా చేసామన్నమాట. దీంట్లో ఏమన్నా చెట్టు వేయాలి ఇప్పుడు. నీళ్లు పోసి నానబెట్టాను. చూడండి, అన్నీ క్లీన్గా నీట్గా చేసేసుకున్నాను. ఇలా కలమంద చెట్లు అయితే ఇలా మొత్తం పిలకలు చాలా ఉన్నాయి. ఇవన్నీ తీసి అట్లా లాస్ట్ దాంట్లో వేస్తాను, ఆ టబ్బులో వేస్తాను అనమాట. నీళ్లు పోసి నానబెట్టాను మట్టి, సాయంత్రం వేస్తాను. చూడండి, మొత్తం ఎక్కడికక్కడికి మార్పులు చేర్పులు అయితే చేశానన్నమాట. ఈరోజు మా వీడియో మా వాడితో అరుచుకుంటూ ఇలా నీట్గా చేశానన్నమాట. చేసాము ఇద్దరం, నేను మా మణికంఠ. ఓకే అండి, మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. Okay, bye bye.